ఎనిమిదవ కీర్తన తెరచి ఉంచండి. మీ అందరికి తెలిసినటువంటి కీర్తన ఎనిమిదవ అధ్యాయం రెండవ వచనంలో నేను ఒక నాలుగు విషయాలు మీకు చెప్తాను. శత్రువులను పగ తీర్చుకొని వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీ ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. మన దేవుడు ఆయన దుర్గమును స్థాపించిన దేవుడు. నంబర్ వన్, దుర్గమును స్థాపించిన దేవుడిగా ఉన్నాడు. మీరు గమనించండి, ఈ కీర్తన మొదటి వచనంలో స్తుతి ఉంది, తర్వాత ఆఖరి వచనంలో కూడా స్తుతి ఉంది. అంటే దావీదు మహారాజు స్తుతితో ఈ కీర్తన ఆరంభం చేసి స్తుతితో ముగించినట్లుగా బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. అది ఎవరి పేరు మీద ఆ దుర్గాన్ని ఆయన నిర్మించాడంటే, శత్రువులను పగ తీర్చుకుని వానిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీ ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. దేవుని కొందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక చిన్న సంఘటన నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మా పెద్ద మనవరాలకి ఒకసారి ఇక్కడే చర్మాస్ దగ్గర యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయితే మాకు తెలియక మేము నీళ్లు తాపించాం. అప్పుడు నీళ్లు తాపించకూడదట డాక్టర్ గారు చెప్పారు. ఫిట్స్ వచ్చాయి. వెంటనే ఆ దగ్గరలో ఒక హాస్పిటల్లో మేము ఆమెను చేర్చాం. డాక్టర్ గారు అన్నారు, ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు పాపను ఇక్కడే ఉంచండి, ఆమె తెలివిలోకి వచ్చిన తర్వాత తర్వాత చూద్దామని చెప్పారు. సరే, ప్రార్థన చేస్తున్నాం, ఆమె కాన్షియస్లోకి రావాలి అని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అందరం అక్కడే ఉండి ప్రార్థన చేస్తున్నాం. నేను, పాస్టమ్మ గారు, ఆ పిల్లలు మాథ్యూ, శిల్ప వాళ్ళు ఇండియాలో ఉన్నప్పుడు సంగతి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. తర్వాత ఒక వేకుజామున మేమందరం ఇలా కళ్ళు మూసుకొని పాప బెడ్, మనవరాలు బెడ్ దగ్గరే ఉన్నాం. అప్పుడు ఆమె లేచి మాతో మాట్లాడుతుంది. చాలా సంతోషం అనిపించింది. వాళ్ళ అమ్మమ్మతో అంటుంది, అమ్మమ్మ ఆ స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, యేసు నాదుని మేలులు తలంచే అనే పాట పాడవా అని అడిగింది. నన్ను అడగలేదు, వాళ్ళ అమ్మమ్మని అడిగింది. వాళ్ళ అమ్మమ్మ పాడింది పాట, స్తుతి చెల్లించింది. దేవుడి కొందనాలు చెల్లిస్తున్నాం. ఈ స్తుతుల మూలంగా దేవుడు ఒక పెద్ద దుర్గమును ఆయన నియమించాడని బైబిల్ మనకు సెలవిస్తూ ఉంది. ఇక్కడ ఎంతోమంది చిన్నపిల్లలు వస్తూ ఉన్నారు. వాళ్ళు దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నారు, దేవుడికి వందనాలు చెల్లిస్తున్నారు. ఒక అమ్మాయి అయితే ఒక అబ్బాయి బాగలేదని హాస్పిటల్లో సీరియస్గా ఉన్నారని అందరం ప్రార్థన చేద్దాము అని అన్నాను. అమ్మాయి బాగా బొద్దుగా ఉంది, పొట్టిగా ఉంది, చిన్న బిడ్డ, ఒక నాలుగు మూడు సంవత్సరాలు ఉంటాయేమో నాకు తెలీదు వయసు. నువ్వు అమ్మాయి పాపం బొక్కబోర్ల పడిపోయింది ఇక్కడే కార్పెట్ మీద.
ఆ ప్రార్థన చేస్తూ ఉంది. నేను దగ్గరికి వెళ్ళి నువ్వు చాలా బాగా ప్రార్థన చేస్తున్నావని ఈ రెండు బుగ్గలు పట్టుకుంటే ఆ పిల్ల నా దగ్గర వచ్చి నా రెండు బుగ్గలు పట్టుకొని నువ్వు బాగా ప్రార్థన చేస్తున్నావని నన్ను అడిగింది. చాలా సంతోషము అనిపించింది. చూడండి, ఈ స్తుతుల మూలంగా దేవుడు ఒక దుర్గమును స్థాపించాడు కదండి. అవును, అమ్మ అన్నం పెట్టినప్పుడు పిల్లలకు స్తుతి నేర్పిస్తుంది. దేవా, అన్నం ఇచ్చినందుకు నీకు వందనాలని. ఆ స్తుతుల మూలంగా ఒక పెద్ద దుర్గమును దేవుడు నియమించాడని బైబిల్ మనకు సెలవిస్తుంది. అందుకే పిల్లలకి స్తుతి నేర్పించండి. కారులో కూర్చున్నప్పుడు స్తుతి నేర్పించండి, అన్నం తినేటప్పుడు స్తుతి నేర్పించండి, పరీక్షలకు వెళ్ళేటప్పుడు స్తుతి నేర్పించండి, పరీక్షల నుండి వచ్చిన తర్వాత స్తుతి నేర్పించండి. మేము ఎక్కడైనా ప్రయాణం చేసి వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసుకొని వెళతాం. మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు శైలేష్ బాబు వాళ్ళు జ్ఞాపకం చేస్తారు, నాన్న ట్రావెల్ బాగా జరిగింది, దేవుడికి thanks చెప్దాం. అవును, thanks చెప్పుకుంటాం. స్తుతుల మూలంగా దేవుడు ఒక పెద్ద దుర్గమును నియమించాడు. దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాం. మీ పిల్లలు స్తుతి చెల్లిస్తున్నారా? అమ్మగా నీవు స్తుతిని మీ బిడ్డలకు మీరు నేర్పించారా? దేవుడు వాక్యములో దావీదు అంటున్నాడు, శత్రువులను పగ తీర్చుకుని వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీ ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. ఈ సందర్భము క్రొత్త నిబంధనలో కూడా ఉంది. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయంలో జయము జయము యేసు ప్రభుల వారికి మెస్సయ్యకు జయమని శిష్యులు పాటలు పాడుతూ ఉంటే, చిన్న బిడ్డలు పాటలు పాడుతూ ఉంటే ఆ సద్దూకయ్యులు వచ్చారు, పరిసయ్యులు వచ్చారు. వచ్చి వాళ్ళ నోర్లు మూపించయ్యా, ఎందుకు జయం జయం అంటున్నారు, ఎందుకు మట్టలు పట్టుకుంటున్నారు, ఎందుకు తాటి మట్టలు పట్టుకున్నారు అని వాళ్ళు అంటూ ఉంటే యేసు ప్రభుల వారు ఈ ఎనిమిదవ కీర్తనలో ఉన్నటువంటి ఈ రెండో వచనాన్ని ఆయన అక్కడ కోట్ చేశాడు. ఆయన అన్నాడు, ఒకవేళ ఈ పిల్లలు స్తుతి చెల్లించకపోతే, ఈ పెద్దలు స్తుతి చెల్లించకపోతే ఆ ప్రభు ఏమన్నాడంటే రాళ్ళు స్తుతి చెల్లిస్తాయి అని అన్నాడు. రాళ్ళు దేవుణ్ణి మహింపరుస్తాయి అని అన్నారు. యేసు ప్రభుల వారు ఈ వచనాన్ని ఆయన కోట్ చేసినట్టుగా ఆ ఇరవై ఒకటవ అధ్యాయంలో మనం గమనిస్తున్నాం. దేవుని కొందనాలు. శత్రువులుగా ఉన్నారు, ఆ సద్దూకయ్యులు శత్రువులుగా ఉన్నారు, పరిసయ్యులు శత్రువులుగా ఉన్నారు. యేసు ప్రభుల వారిని స్తుతించడము వారికి ఏమాత్రం కూడా ఇష్టము లేనే లేదు. ప్రభు అన్నాడు, ఈ బిడ్డలు స్తుతించకపోతే ఇంకెవరైనా స్తుతిస్తారు, రాళ్ళు స్తుతిస్తాయని అన్నారు. నీవు నేను స్తుతి చెల్లించే వారుగా ఉండాలి. నేను ఎప్పుడు చెప్తాను కదా, మళ్ళీ చెప్తున్నాను ఏంటంటే, ఒకసారి ఒక అమ్మ తన బిడ్డకు అన్నం పెట్టింది. ప్రార్థన చేయమ్మా, దేవుడికి thanks చెప్పు అని ఆ అమ్మ అన్నది. అప్పుడు ఆ పాప అన్నది, మమ్మీ నాకు ప్రేయర్ రాదు, నేను చేయలేను. పర్వాలేదు, ఏమన్నా చెయ్యి, పర్వాలేదు, నీకు వచ్చినా పర్వాలేదు, రాకున్నా పర్వాలేదు, అని అంటే ఆ బిడ్డ పాపం బాగా అమ్మ అడుగుతుందని ఆ అన్నం దగ్గర ప్రార్థన చేసింది. ఏమని ప్రార్థన చేసింది? నేను ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పాను, దేవా బువ్వా ఆమెన్ అని అన్నది. ఏంటండి ఆ ప్రార్థన? దేవా చెప్పండి, బువ్వా ఆమెన్. ఇది ఇందులో ఒకవేళ వ్యాకరణ దోషాలు ఉండొచ్చేమో, గ్రామటికల్ మిస్టేక్స్ ఉండొచ్చేమో. దేవునికి ఎంత ప్రీతికరమైనటువంటి ఆ స్తుతి మీరు ఆలోచన చేయండి. కొంతమంది నేను ఇండ్లకు వెళ్ళినప్పుడు కొంతమంది చిన్న బిడ్డలు లోపలికి వెళ్ళిపోతారు. ప్రార్థన కూర్చున్నప్పుడు, చాప మీద కూర్చున్నప్పుడు లోపలికి వెళ్ళి ఒక చిన్న టవల్ తెచ్చుకుంటారు, తల మీద వేసుకుంటారు. దాని అర్థం ఏంటో వాళ్ళకి తెలియదు. కానీ మోకాళ్ళ మీద ఉండి ఒక పాపను నేను చూశాను, స్తుతి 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 అంటూనే ఉంది. నాకు చాలా ఆనందం అనిపించింది. చిన్న బిడ్డల స్తుతుల మూలంగా దేవుడు ఒక దుర్గమును నియమించాడని బైబిల్లో మనం చూస్తున్నాం. మన బిడ్డలందరూ ఇక్కడ వచ్చి ఆ స్తుతులు నేర్చుకుంటున్నారు, ఆ స్తుతి స్తోత్రాలు నేర్చుకుంటూ ఉన్నారు. దేవుడి కొందనాలు. ఉపాధ్యాయులు దేవుని వాక్యాన్ని చెప్తా ఉన్నారు, టీచర్లు దేవుని వాక్యాన్ని చెప్తున్నారు. ప్రతి దినము వారికి బ్రేక్ఫాస్ట్ కోసమని ప్రేమతో మీరు ఆ ఆర్థిక సహాయాన్ని అందించారు. నేను ఇప్పుడు చెప్పాను కదా, మీ అందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. ఎందుకంటే ఇది దేవుడు తన లెక్కలో రాసుకుంటాడు. దేవుడు నీ నీకు ఒక పాస్బుక్ తయారు చేశాడు, నీకు ఒక హెవెన్లీ పాస్బుక్ కూడా తయారు చేశాడు. అది ఆ పాస్బుక్లో నీ పేరు ఆయన రాసుకుంటాడు. పలానా కుమార్తె ఇంత ధనం ఇచ్చింది, పలానా కుమారుడు ఇంత ధనం ఇచ్చారు, పలానా బిడ్డలు ఆర్థికంగా సహాయం చేశారని దేవుడు తన పుస్తకంలో రాసుకొని మనం వెళ్ళినప్పుడు మనతో ఆయన చెప్పేటటువంటి దేవుడిగా ఉన్నాడు. దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. చిన్న బిడ్డల స్తుతుల మూలంగా దేవుడు ఒక దుర్గమును నియమించిన దేవుడై ఉన్నాడు. శత్రువులను పగ తీర్చుకోవడానికని, వాళ్ళను మాన్పు వేయడానికని, వాళ్ళ నోర్లు మూపించడానికని ఆ స్తుతి అనే దుర్గాన్ని దేవుడు నియమించాడు. దేవుని కొందనాలు చెల్లిస్తున్నాం. యేసు ప్రభుల వారికి ఎనిమిదవ కీర్తన కంఠోపాఠం వస్తుంది. ఆయన ఆయన ఆయనకు తెలుసు ఎనిమిదవ కీర్తన. అందుకనే సద్దూకయ్యులతోటి పరిసయ్యులతోటి ఆయన ఈ కీర్తన గురించి మాట్లాడాడు. మనకలాగా ఈ కీర్తన ఆయన తెలుసుకోకుండా ఉండలేదు, ఆయన జ్ఞాపకం ఉంది. ఎందుకంటే ఆ బైబిల్ గ్రంథం అంతటిలో కూడా ప్రాముఖ్యమైన పుస్తకం ఏది అని అంటే ఆ కీర్తనల గ్రంథమై ఉన్నది. ఈ కీర్తన గ్రంథంలో ప్రాముఖ్యమైన వ్యక్తి ఎవరంటే దావీదు మహారాజు. అత్యంత ప్రాముఖ్యమైన వ్యక్తి ఇహపరముల యందు ఎవరు అని అంటే యెహోవా దేవుడు, యేసుక్రీస్తు ప్రభుల వారు.
And as we worship in the throne, and as Worship, build a throne. And as we worship, build a throne. Come, Lord Jesus, and take your place.